చిన్నకాకానిలో ఉన్న తాతగారి ఆశ్రమము. ఆ ఆశ్రమంలో తీసిన వీడియో ఒకటి చూడండి.
ప్రార్థన ప్రారంభించే ముందు గురువు గారు మాస్టర్ గారి నామమును చెప్తారు. ఆ నామమును అందరూ చెప్పగలరు. ఒక్కసారి ఆ నామమును చెబితే మాస్టర్ గారు ఏడేడు జన్మలు కాపాడతానని అన్నారు. ప్రార్థన సమయంలో మీ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు వివిధ రకములుగా అనగా తుమ్ముల రూపంలో, దగ్గు రూపంలో, ఆవలింత రూపంలో మరియు త్రేన్పుల రూపంలో బహిష్కరించబడతాయి. అలాంటి సమయంలో మీరు మీ దగ్గర ఒక కర్చీఫ్ ఉంచుకొని నోటికి అడ్డం పెట్టుకొని శబ్దాన్ని తగ్గించి పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోగలరు. ప్రార్థనా సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కదలకూడదు మరియు అటు ఇటు నడవరాదు. ప్రార్థన అయిపోయే వరకు ఈ నియమాన్ని పాటించగలరు. ప్రార్థన సమయానికి అందని వారు బయట తాతగారి మందిరం నందు కూర్చొని ప్రార్థన చేసుకోగలరు. ప్రార్థన మందిరం లోపల ఎలాంటి ఎనర్జీ అయితే ఉంటుందో బయట మందిరం దగ్గర కూడా అంతే ఎనర్జీ ఉంటుంది. ప్రార్థన సమయానికి ఆలస్యంగా వచ్చిన వారిని ప్రార్థన అయిపోయిన తర్వాత గురువు గారు లోపలికి పిలుస్తారు. వారికి కూడా విభూతి ప్రసాదాన్ని పంచుతారు. ప్రార్థన అయిన తర్వాత గురువు గారి ప్రవచనము కలదు. ప్రవచనం తర్వాత విభూతి ప్రసాదముగా ఇస్తారు. ప్రవచనము అయిన తర్వాత ఆకలిగా ఉండలేని వారు అన్న ప్రసాదము స్వీకరించి బయట వేచి ఉండగలరు. లోపల ఉన్న భక్తులకు విభూతి ప్రసాదము ఇచ్చిన తర్వాత బయట ఉన్న వారినందరినీ పిలిచి విభూతి ప్రసాదము ఇచ్చి గురువు గారు అన్న ప్రసాదానికి వెళ్తారు. మీకు ఇచ్చిన విభూతి ప్రసాదాన్ని ప్రతిరోజు ప్రార్థనకి ముందు విభూతిని నుదుటిన పెట్టుకొని ప్రార్థనకి కూర్చోగలరు. మీకు ఇచ్చిన విభూతి పంచదార ప్రసాదాలను ప్రతిరోజు ఉదయము రాత్రి పడుకునే ముందు ఒక చిన్న గ్లాసులో వాటర్ తీసుకొని చిటికెడు విభూది, చిటికెడు పంచదార ప్రసాదం వేసుకొని సేవించగలరు. విభూది పంచదార ప్రసాదాలను మాస్టర్ గారి నామమును స్మరిస్తూ వేసుకొని సేవించగలరు. ఎంతో దూరం నుండి ఎన్నో బాధలతో ఎంతో ఆశతో బాధలు తగ్గుతాయని తాతగారి ఆశ్రమానికి వస్తూ ఉంటారు. వచ్చేవారు వారి బాధలను కాయల రూపంలో గాని స్వీట్స్ రూపంలో గాని తాతగారికి సమర్పిస్తే వాటిని తాతగారు స్వీకరించి ప్రసాదముగా మార్చి అందరికీ పంచుతారు. తాతగారి ఆశ్రమమునకు విచ్చేసిన భక్తులు అన్న ప్రసాదానికి వస్తు రూపిన ఏ వస్తువులనైనను ఇవ్వవచ్చును. మరియు నగదు రూపంలో ఇచ్చినటువంటి డబ్బులకు ఆదాయ పన్ను సెక్షన్ 80G ప్రకారం పన్ను మినహాయింపు ఉంటుంది.
తాతగారి ఆశ్రమంలో ప్రవర్తనా నియమావళిని చాలా వివరంగా మైకులో కంటిన్యూస్గా అనౌన్స్ చేస్తున్నారు. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. కొత్త వారికి ఎటువంటి సందేహము లేకుండా చక్కగా వివరంగా మైక్లో చెప్తున్నారు. అక్కడే చక్కగా చెప్పుల స్టాండు, మొబైల్ ఫోన్స్ పెట్టుకోవటానికి ఒక అవకాశము ఉన్నది. మొబైల్ ఫోన్స్ అక్కడ ఇచ్చేసి మనం టోకెన్ తీసుకొని తర్వాతే ప్రార్థనాలయంలోకి వెళ్ళాలి. తర్వాత అక్కడ చక్కగా టాయిలెట్స్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ప్రార్థనా ప్రదేశము ఉన్నదండి. ఫస్ట్ ఫ్లోర్లో కామన్ వెయిటింగ్ హాల్ ఉంది. దూరం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్న పరుపుల మీద కొంచెంసేపు కావాలంటే విశ్రాంతి తీసుకుని తిరిగి ప్రార్థనా మందిరానికి రావాలి. ప్రార్థన రోజుకి 3 సార్లు జరుగుతుందండి. ఉదయం 6 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి, తిరిగి సాయంత్రం 6 గంటలకి జరుగుతున్నది. మధ్యాహ్నం ప్రార్థన సమయానికి మేము వెళ్ళాము. మధ్యాహ్నం ప్రార్థన సమయం 12 గంటలకైతే 11:30కే వాళ్ళు ప్రార్థనా ప్రదేశంలో వాళ్ళు వివరాలు తెలియజేశారు. తర్వాత 12 గంటల నుంచి మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది. 12:30కి మెడిటేషన్ అయిపోయిన తర్వాత అక్కడ మనకి ప్రవచనం చెప్తారు. తర్వాత ఒక్కొక్కరిని లోపలికి పిలిచి వారికి చక్కగా వివరంగా తెలియజేసి విభూతి ప్రసాదము ఇచ్చి పంపుతారు. ఆ తర్వాత బయటకు వచ్చి మనము అన్నప్రసాదం తీసుకోవచ్చు. అక్కడ విరాళాలు ఎవరు ఎంత ఇవ్వగలిగితే అంత తీసుకుంటున్నారు. చాలా చాలా ప్రశాంతంగా బాగున్నదండి.